శ్రీధరఘట్ట గ్రామంలోనే ఇంటి దగ్గరికి స్టూడెంట్స్ రప్పించి అక్షరాస్యత శాతం పెంచే కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛందంగా వచ్చి మోటివేట్ చేస్తున్న టీచర్ బాలచంద్ర.
కానిస్టేబుల్గా సెలెక్ట్ అయినారు కదా, వీళ్ళు సెలెక్ట్ అయినప్పటి నుంచి వాళ్ళు అభినందనలు పొందుతున్నారు. సెలెక్ట్ కాకముందు ఊర్లో జనాలందరూ, తర్వాత వీళ్ళు ఫ్రెండ్స్, పక్కన ఉండే వాళ్ళు అందరూ వేరే విధంగా మాట్లాడుతున్నారు. ఏమంటే, పిల్లోళ్ళు ఎన్ని సంవత్సరాలు చదువుతారు? ఊరికే చదువుతారు, ఎందుకు చదువుతారు? ఈడ ఊరికే ఈడ పనులు వచ్చి చేసుకుంటే అయిపోయాయి కదా. ఇది చదివి వేస్ట్, అన్ని సంవత్సరాలు ఎందుకు చదువుతారు? వేస్ట్గా చదువుతారు, అది ఇది అని మాట్లాడుకుంటారు ఫ్రెండ్స్. తర్వాత ఊర్లో జనాలు చదువు అట్లా మాట్లాడుకునే వాళ్ళు అనమాట. అంటే వీళ్ళు కొంతమంది తీసుకుంటే ఊర్లోన చాలా చదివి చదివి లాస్ట్కి వచ్చి ఇంకేం రాదని చెప్పేసి ఇక్కడే ఉండేసి ఏదో పనులు చేసుకుంటున్నారు. కానీ వీళ్ళు అలా లేకుండా ఏం చేశారు వీళ్ళు? అలా లేకుండా కష్టపడి వాళ్ళ కాన్ఫిడెన్స్, అంటే చెప్పినారు కదా ఇంతకుముందు, interest plus confidence రెండు ఉండాల. ఇంట్రెస్ట్ ఉండాల. ఏమి మేము కొడతామనే ఇంట్రెస్ట్తో దాన్ని చదువుతూ, చదవడానికి ఇంట్రెస్ట్ ఉండాలా, కొడతామనే మైండ్లో కాన్ఫిడెన్స్ ఉండాలా. ఆ రెండు ఉండి వాళ్ళు దేన్ని పట్టించుకోకుండా వాళ్ళు పూర్తిగా దానిపైనే, మొత్తం దానిపైనే నిమగ్నమై దాన్ని చదువుకుంటూ వాళ్ళు ముందుకొచ్చి ఇప్పుడు ఈ స్థాయిలో నిలబడినారు వాళ్ళు. కాబట్టి మీరు కూడా ఏదైనా కానీ ముందుగా దానిపైన ఇంట్రెస్ట్తో బాగా చదివి కాన్ఫిడెన్స్. ఇప్పుడు మీరు చెప్పినారు ఇంతకుముందు, టీచర్ అవుతాం, లాయర్ అవుతాము, తర్వాత ఇంకొకరు ఒక్కో విధంగా చెప్తా ఉంటారు. కానీ ఇప్పుడు మీరు చెప్తారు చూడు, ఇప్పుడు ఆ సార్ అడిగినాడు, హిందీ సారు. ఇప్పుడు నేను అడుగుతాను, నేను అడిగినప్పుడు అదే ఉండాలి. ఇంకో సార్ అడుగుతాడు, అడిగినప్పుడు అదే ఉండాలి. నీ నోట్లో నుంచి ఆ అమ్మాయి లాయర్ అని చెప్పింది సార్ అడిగినప్పుడు, నేను అడిగినప్పుడు లాయర్ అని ఉండాలా. ఇంకో స్కూల్లో నువ్వు ఇంకో స్కూల్ చేంజ్ అయినప్పుడు ఆడ ఎవరైనా అడిగినారు అనుకో సారులు, అప్పుడు కూడా నీకు లాయర్ అనే రావాలా. అట్లా లేకుండా ఒకసారి టీచరు అంటే ఒక మనం అందరూ పిల్లలతో మాట్లాడుతున్నాం కదా, కొద్దిగా బాగా మంచిది చెప్పాలా, నేను పోలీస్ అవుతున్నాను, పోలీస్ అని చెప్పేది, కొంతమంది అట్లా పెద్ద పెద్దగా చెప్తుంటారు. అది కాదు, మనం ఏం అవ్వాలనుకున్నామో దాన్ని ముందుగా మైండ్లో ఫిక్స్ చేసుకోవాలా, దానిపైనే మనము ముందుకు వెళ్ళాలన్నమాట. అర్థమైందా? కాబట్టి మీరు ఏదైనా కానీ ఇంట్రెస్ట్తో చదివి బాగా ముందుకు వెళ్ళాలి. అర్థమైందా? ఎప్పటికప్పుడు చదువుకోవాలా, ఏ రోజు ఆ రోజు చదువుకోవాలా. సార్ వాళ్ళు స్కూల్లో వర్క్ ఇస్తుంటారు కదా, ఆ వర్క్ ఫినిష్ చేసుకోవాలా, ప్లస్ చెప్పిండేది గుర్తు చేసుకోవాలా. సార్ వాళ్ళు ఏం చెప్పినారో అది అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ ఉండాలా. ఓకేనా? ఓకే, ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు.